యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ ఉదయకాల ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఏప్రిల్ నెల ఆఖరి వారంలోనికి ప్రభు మనందరినీ కూడా నడిపించారు. ఈరోజు ఏప్రిల్ 22వ తారీఖు. దేవుడు మీ అందరికీ తోడై ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. ఈ దినమంతా శుభములు దీవెనలు మీ మీద పరిశుద్ధాత్మదేవుడు నిండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. మంచిది. మరి దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. యోనా గ్రంథాన్ని వచనం వెంబడి వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 1వ అధ్యాయం 6వ వచనంలో మనం ఉన్నాం. ఓడ నాయకుని లక్షణాలు మనం చూస్తున్నాం. మరి ఒక లక్షణాన్ని ఈరోజు ధ్యానించడానికి లేఖన భాగాన్ని చదువుదాం రండి. యోనా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారివైన తండ్రి, మీ నామానికి స్తోత్రాలు వందనాలు. వాడ నాయకుల్లో నుంచి నాయన మీరు మాకు నేర్పిస్తున్న ప్రతి పాఠాన్ని బట్టి నాయన వందనాలు. మీకు మహిమ ఘనత ప్రభావాలను నాయన ఆరోపిస్తున్నాం. ఈ దినం కూడా నాయన ఒక ప్రత్యేకమైన లక్షణాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. గాఢ నిద్రలో పండుకున్నటువంటి యోనా దగ్గరకు ఓడ నాయకుడు వచ్చి మాట్లాడినటువంటి మాటల ద్వారా ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి మనం ఇప్పటి వరకు 4 లక్షణాలు ధ్యానం చేయడం జరిగింది. దేవుని వాక్యంలోంచి 1వ అధ్యాయం 6వ వచనాన్ని మనం గమనించినప్పుడు ఆ వాడ నాయకుడు వచ్చినవాడు అన్న సంగతి మనకు అర్థమైంది, గద్దించినవాడు అన్న సంగతి మనకు అర్థమైంది, ప్రశ్నించినవాడు అన్న సంగతి మనకు అర్థమైంది, ఆజ్ఞాపించినవాడు అన్న సంగతి మనకి అర్థమైంది.
వాడ నాయకుడు ఎలాగైతే వచ్చాడో, ఎలాగైతే గద్దించాడో, ఎలాగైతే ప్రశ్నించాడో, ఎలాగైతే ఆజ్ఞాపించాడో ఆ సంగతులు మనం చూసాం. ఆ వాడ నాయకుల్లోంచి మరలా మన నాయకుడు, మన ఆధ్యాత్మిక నాయకుడైనటువంటి పరలోక నాయకుడు, విశ్వనాయకుడైనటువంటి మన దేవుణ్ణి కూడా మనం చూస్తూ వస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ఆ వాడ నాయకుల్లోంచి ఐదవ లక్షణాన్ని మనం చూద్దాం. ఆ వాడ నాయకుడు యోనా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలో ఇలా ఉంది. ఏమని? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో. ఈ వచనంలో మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే మనము అనే మాట, మనయందు అనే మాట అక్కడ వాడ నాయకుడు పలుకుతుండడం మనం చూస్తున్నాం. ప్రియులారా, ఒకవేళ వాడకేదైనా గనక ప్రమాదం జరిగితే నేటి దినాల్లో మరి లైఫ్ బోట్స్ అనేవి ఉంటాయి. అంటే నాయకుడు తప్పించుకోవచ్చు, అనగా కెప్టెన్ తప్పించుకోవచ్చు, నావికులు తప్పించుకోవచ్చు, డబ్బున్న వాళ్ళందరూ కూడా తప్పించుకోవచ్చు. మరి ఆ రోజుల్లో కూడా ఏవో మార్గాలు ఉంటాయి కదండి, నాయకుడికి కానీ నావికులకు కానీ ఏవో మార్గాలు ఉంటాయి కదా. ఈ నాయకుడు ఎలాగైనా తప్పించుకోవడానికి ఒకవేళ ఆస్కారం ఉండొచ్చు, లేదా ఆయనతో పాటు కొంతమందిని ఆయన తప్పించవచ్చు. అయితే గమనించాలి, ఈ వాడ నాయకుని యొక్క ఇంటెన్షన్ మనందరికీ చాలా చక్కగా అర్థమవుతుంది ఇక్కడ. ఏంటది? మనము చావకుండా, ఓ నిద్రపోతా, లేచి నువ్వు ప్రార్థన చేయి, మనము చావకుండా మీ దేవుడు మనయందు కనికరించునేమో. గమనించాలి, మనము చావకుండా అని ఆ వాడ నాయకుడు అందరి కొరకు ఆలోచిస్తున్నాడు. మన యందు మీ దేవుడు కనికరిస్తాడేమో అని అందరి కొరకు కూడా ఆలోచిస్తున్నాడు. అందుకే ఐదవ లక్షణంగా మనం ఈరోజు ధ్యానం చేయబోతున్న మాట అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును, నాయకుడు ఎప్పుడూ కూడా అందరి కొరకు ఆలోచిస్తాడు. కుటుంబానికి నాయకుడు యజమాని. ఆ యజమాని అంతకుముందు యవ్వన కాలంలో ఉండగా తాను తినాలంటే తినగలడు, వెళ్ళాలంటే వెళ్ళగలడు. కానీ ప్రియులారా, ఎప్పుడైతే ఒక కుటుంబానికి ఆయన యజమానిగా ఉంటాడో, నాయకునిగా ఉంటాడో, ఆయన ఏదైనా చేయాలంటే ఆలోచిస్తాడు, అందరి కొరకు ఆలోచిస్తాడు. ఆయన ఏమన్నా తినాలంటే ఇంట్లో నా భార్య, ఇంట్లో నా కుమారుడు, ఇంట్లో నా కుమార్తె వారు తింటారేమో, నేను ఈ డబ్బులు ఇక్కడ ఎలా వేస్ట్ చేస్తే మరి వారికి ఇది నష్టమేమో అని ఒక కుటుంబ నాయకుడైనటువంటి యజమాని పురుషుడు వివాహమైన తరువాత, బాధ్యత వచ్చిన తరువాత ఆ కుటుంబంలో ఉన్న అందరి కొరకు ఆలోచిస్తాడు.
నాయకుడు ఎప్పుడు కూడా అందరి కొరకు ఆలోచించేటటువంటి మనస్సు కలిగిన వాడండి. అయితే మీరు అనొచ్చు, కొంతమంది పురుషులు ఇలా లేరని, వారిలో బాధ్యత లేదని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు నాయకులుగా లేరని అర్థం చేసుకోవాలి. ఎవరైతే నాయకులుగా ఉంటారో వారు దేనికైతే నాయకత్వాన్ని వహిస్తున్నారో ఆ కుటుంబానికి కావచ్చు, సంఘానికి కావచ్చు, ఏదో ప్రాంతానికి కావచ్చు, అందరి కొరకు ఆలోచించాలి. మనము చావకుండా, మీరు గమనించాలి, వాడ నాయకుడు ఏమని ఆలోచిస్తున్నాడో చెప్పండి. మనము చావకుండా అంటే మనతో పాటు ఉన్నవారు ఎవ్వరూ చావకూడదు, అందరూ బ్రతకాలి, మనందరి మీదకి దేవుని కనికరం రావాలి. అంతేగాని కనీసం కొంతమంది అయినా సరే చావకుండా అన్న మాట లేదండి అక్కడ. అందరి గురించి ఎవ్వరూ చనిపోకూడదు, అందరూ బ్రతకాలి. అందుకే ఆ ఇంటెన్షన్ వాడ నాయకుడు యోనాతో చెప్పడం మనం చూస్తున్నాం. ఆ ఇంటెన్షన్ మనం అర్థం చేసుకోవాలి, మనము చావకుండా ప్రియులారా. కాబట్టి ఈరోజు కుటుంబానికి నాయకునిగా ఉన్న యజమాని కానీ యజమానురాలు కానీ అంతటి కొరకు ఆలోచించాలి, అందరి కొరకు ఆలోచించాలి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే వాడ నాయకుల్లోంచి మనం ఈ సంగతి నేర్చుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ఉన్న పనుల్లో కావచ్చు, చేస్తున్న ఉద్యోగాల్లో కావచ్చు, అక్కడ మిమ్మల్ని ఒక నాయకునిగా గనక దేవుడు అవకాశం ఇస్తే, మిమ్మల్ని అక్కడ దేవుడు నిలబెడితే, మీ స్థానాన్ని దేవుడు హెచ్చిస్తే, అక్కడ కూడా అందరి కొరకు ఆలోచించేవారిగా మనం ఉండాలి అని అర్థం చేసుకోవచ్చు. అయితే వాడ నాయకుల్లోంచి మనం దేవుణ్ణి చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ మనస్సు మనం గ్రహించగలుగుతున్నాం నాలుగు విషయాల్లో కూడా. ఇప్పటిదాకా గ్రహించాం అలా నాలుగు విషయాలు. ఇప్పుడు ఈరోజు ఐదో విషయంలో కూడా అందరి కొరకు ఆలోచిస్తున్నవాడిగా వాడ నాయకుడు కనబడుతున్నాడు. అయితే మరి మన దేవుడు, మన నాయకుడు ఆయన అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు. నేను దేవుని వాక్యంలోంచి అసలు ఆయన మనందరి కొరకు ఎంత ఆలోచిస్తున్నవాడంటే మనందరికీ ప్రభు ఆయనే. నేను 7 మాటలు మీకు చూపిస్తాను రండి దేవుని వాక్యంలోంచి. మన నాయకుడైన మన ప్రభువును గురించి దేవుని వాక్యంలోంచి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనంలో మనం చూడొచ్చు. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అపోస్తుల కార్యాలు 10:36లో కూడా అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనే మాట మనకు కనబడుతుంది. అందరికీ ప్రభు, అందరినీ పరిపాలిస్తున్నవాడు మన ప్రభువే, మన నాయకుడే.
అందరికీ ప్రభు ఆయనే, నెంబర్ 1. నెంబర్ 2, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు 145వ కీర్తన 9వ వచనంలో ఇలా వ్రాయబడింది. 145వ కీర్తన 9వ వచనంలో మనం ఆయన అందరి కొరకు ఎటువంటి వ్యక్తో మనం చూడొచ్చు. యెహోవా అందరికీ ఉపకారి, అందరికీ ప్రభువు, అందరికీ ఉపకారి. అంటే అందరి కొరకు ఆలోచిస్తున్నటువంటి ఆయన ఎవరు? అందరికీ ప్రభు, అందరికీ ఉపకారి. అంత మాత్రమే కాదు, నెంబర్ 3, దేవుని వాక్యంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనంలో మనం చూసినప్పుడు ఆయన అందరి కొరకు చేస్తున్న పని దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి, అంటే సూర్యుని ఉదయింపజేస్తున్నవాడు. నెంబర్ 4, అక్కడే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించున్నవాడు, అంటే వర్షము కురిపించున్నవాడు. అపోస్తలుల కార్యాల గ్రంథము 17వ అధ్యాయము 25వ వచనం, ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. గమనించాలి, జీవము దయచేయువాడు, ఊపిరి దయచేయువాడు, సమస్తము దయచేయువాడు. Praise the Lord. 7 మాటలు మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన ప్రభు, ఆయన ఉపకారి, ఆయన సూర్యుని ఉదయింపజేస్తున్నవాడు, ఆయన వర్షం కురిపించున్నవాడు, ఆయన జీవమును దయచేయవాడు, ఆయన ఊపిరిని దయచేయవాడు, ఆయన సమస్తమును దయచేయవాడు. మన నాయకుడు ఎంత గొప్పవాడంటే ఎవరు ఆయన్ని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా అందరికీ ఊపిరిస్తున్నవాడు ఆయనే, అందరికీ జీవమిస్తున్నవాడు ఆయనే, అందరికీ సమస్తమును దయచేయుచున్నవాడు ఆయనే. ఆయన అందరికీ ప్రభు, మనందరినీ పరిపాలిస్తున్నవాడు ఆయనే. అందరి కొరకు దేవుడు చేస్తున్నటువంటి కార్యాలు సమస్తము దయచేయవాడు. నా ఆహారము నేను వండుకొనుచున్నాను, నేను సంపాదించుకొనుచున్నాను అంటారు కొంతమంది. నేనేమంటానంటే, నీవు వండుకుంటున్నావు మంచిదే, నువ్వు సంపాదిస్తున్నావు మంచిదే, మరి ఆ ఆహారం భూమిలోంచి ఎవరిచ్చారు? జీవమునిస్తున్నవాడు ఆయనే. ఈరోజు 24 గంటలు బ్రతకడానికి కావలసిన ఊపిరినిస్తున్నవాడు ఆయనే. సమస్తమును దయచేయుచున్నవాడు ఆయనే. అందరికీ ఉపకార ఆయన. ఆయన నమ్ముకున్న వారికి ఉపకారే, ఆయన్ని నమ్ముకోని వారికి కూడా ఆయన ఉపకారి, ఉపకారములు చేయువాడు ఆయన. అందరి కొరకు దేవుడు ప్రభువుగా ఉండి ఉపకారిగా ఉండి ఎన్నెన్నో కార్యాలు చేస్తున్నారు. అయితే అందరికీ పరలోక రాజ్యం ఆయన ఇవ్వడు. గమనించాలి. అందరికీ ఉపకారం చేయొచ్చు, అందరికీ ప్రభువుగా ఉండొచ్చు, అందరి మీద సూర్యుని ఉదయింపజేయొచ్చు, కానీ అందరికీ పరలోక రాజ్యాన్ని ఇవ్వరు. గమనించాలి.
అందరి కొరకు ఆయన ఆలోచిస్తున్నాడు. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఎందుకు అందరి కొరకు ఆయన ఆలోచించాలి? ప్రభువుగా ఉన్నాడు, ఉపకారిగా ఉన్నాడు, కావలసినవన్నీ దేవుడు ఇచ్చేస్తున్నాడు కదా మనందరికీ. ఇంకెందుకు ఆలోచించాల్సిన అవసరం దేవునికి ఏంటి అంటే, అందరి సంగతి బాలేదు అంటే మనుషులందరం మనం పాడైపోయి ఉన్నాం. దాని కొరకు దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడింది. రండి నేను మీకు చూపిస్తాను. దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినప్పుడు అందరూ త్రోవ తప్పి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ప్రియులరా, ఎందుకు మన నాయకుడు అందరి కొరకు ఆలోచిస్తున్నాడంటే, అందరూ త్రోవ తప్పారు. దేవుడు ఒక త్రోవ వేస్తే ఆ త్రోవను చెరిపేసుకున్నారు, మార్గాన్ని చెరిపేసుకున్నారు ఎవరికి వారు. ఆ త్రోవ తప్పి ఎరుగని మార్గంలో అనేక మంది నడుస్తూ ఉన్నప్పుడు తండ్రిగా, నాయకునిగా ఆయన మనందరి కొరకు ఆలోచిస్తున్నాడు. Praise the lord. రెండో మాట దేవుని వాక్యంలో 53వ కీర్తన 3వ వచనంలో మనం చూస్తే అందరూ కూడా చెడిపోయినట్లుగా దేవుని వాక్యంలో అక్కడ మనం చూడొచ్చు. 53వ కీర్తన 3వ వచనంలో వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. మీరు గమనించాలి, చెడిపోయారంటండి అందరూ. అందరూ త్రోవ తప్పారు. త్రోవ తప్పిన వారు ఏమయ్యారు? చెడిపోయారు. ఈరోజు అందుకే ఎక్కడ చూడండి చెడిపోయిన వారు ఎక్కువగా కనబడుతున్నారు, మంచిగా ఉన్నవారు తక్కువ కనబడుతున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఒక్కరైనా కనీసం చెడిపోయిన వారు ఉంటున్నారు. ఈ మాటలు వింటున్న మీరు ఒకసారి ఆలోచించండి, మీ ఇంట్లో చెడిపోయిన వారు ఉన్నారా? మీరు ఆలోచించే దానికన్నా దేవుడు వారి కొరకు ఎక్కువగా ఆలోచిస్తున్నాడు ఆయన. Praise the lord. ఇది ఎంత దీవెనకరమైన విషయం ప్రియులారా. మన నాయకుని యొక్క గొప్పతనం చెప్తున్నాను. అందరూ చెడిపోయారు అంటే ఈరోజు అనేక మంది మంచి కంటే కూడా చెడుని ఎక్కువగా మరి చేస్తూ, చెడ్డ కార్యాలను చేస్తూ చెడిపోయిన వారిగా లోకంలో మనకి కనబడుతున్నారు కదా. ఇక్కడ త్రోవ తప్పారు, అందరూ చెడిపోయారు. నెంబర్ 3, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు 12వ కీర్తన 2వ వచనంలో అందరూ ఎలా ఉన్నారంట? 12వ కీర్తన 2వ వచనంలో అందరూ ఒకరితో నొకరు అబద్ధములాడుదురు. చూసారండి, నిజమే, ఈరోజు అబద్ధాలు ఎక్కువైపోయాయి కదా. అందరూ అబద్ధాలాడని వారు లేరేమో అన్నట్లుగా అందరూ ఒకరితో ఒకరు అబద్ధాలు, భార్యతో భర్త అబద్ధాలు, భర్తతో భార్య అబద్ధాలు. అనేక మంది యవనస్తులు వారి తల్లిదండ్రులతో అబద్ధాలు ఆడుతున్నారు, స్నేహితులతో అబద్ధాలు, బంధువులతో అబద్ధాలు. ఈ ఫోన్ వచ్చిన తర్వాత అడుగేస్తే అబద్ధం, ముందుకెళ్తే అబద్ధం, వెనక్కి వస్తే అబద్ధం.
ఇలా మనుషులందరూ కూడా సత్యవంతులుగా, యథార్థవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటే మనుషులందరూ పాడైపోయారు, చెడిపోయారు, ఒకరితో ఒకరు అబద్ధములాడేవారిగా అయిపోయారు. ఇంకా దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఇలా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఇలా వ్రాయబడింది ప్రియులారా, అలాగైన ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువవారుమా? ఎంత మాత్రమును కాము. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరును పాపమునకు లోనై ఉన్నారు. అందరూ పాపమునకు లోనై ఉన్నారు కదా. అంటే అందరూ పాపం చేస్తున్నారు. అంటే త్రోవ తప్పారు, చెడిపోయారు, అబద్ధాలాడుతున్నారు. అందరూ ఒక్కరు తప్పకుండా అందరూ ఏదో ఒక పాపానికి లోనైపోయారు. లోనైపోవడం అంటే దాస్యత్వం. కొంతమంది ఒక పాపానికి, కొంతమంది ఒక పాపానికి, ప్రతి మనిషి ఏదో ఒక పాపానికి లోనైపోతున్నారు. దాస్యత్వం అనే కాడి క్రిందకు వెళ్ళిపోతున్నారు. ఇక ఆ పాపం చేయకుండా ఉండలేకపోతున్నారు. ఇలా అందరూ ఉన్నారు. ఆఖరిగా దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. గమనించాలి, మహిమను పొందలేకపోతున్నారు అందరూ. దేవుడు మహిమను కుమ్మరిస్తుంటే మహిమను పొందలేని స్థితి, త్రోవ తప్పిపోయిన స్థితి నుంచి ప్రతి మనిషి కూడా మహిమను పొందలేని స్థితి వరకు దిగజారిపోయారు. ఎంత అధ్వానం ప్రియులారా! ఎంతగా త్రోవ తప్పినా, చెడిపోయినా, అబద్ధాలాడుతున్నా, పాపం చేస్తున్నా, మహిమను పొందలేకపోతున్నా ప్రతి మనిషిని గురించి మన నాయకుడు ఆలోచిస్తున్నాడు, మన ప్రభు ఆలోచిస్తున్నాడు ప్రియులారా. ఏదో ఈ లోకంలో అష్టైశ్వర్యాలు ఇచ్చేసి, ఆనందం ఇచ్చేసి, ఆరోగ్యం ఇవ్వడానికి ఆయన ఆలోచించడం లేదు. నిత్య రాజ్యంలో ప్రతి మనిషిని చేర్చాలి అని దేవుడు మనందరి కొరకు కూడా ఆలోచిస్తున్నారు ప్రియులారా. ఈ లోకంలో ఎవరైనా ఒకవేళ మన గురించి ఆలోచిస్తే ఈ లోక జీవితం కొరకు మాత్రమే ఆలోచిస్తారు. కానీ మన దేవుడు ఈ లోకములో మనకన్నీ ఇచ్చి సమస్తమును దయచేసి అక్కడితో ఆగిపోకుండా ప్రతి మనిషి కూడా తనతో ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. నిత్య సహవాసంలో తనతో ఉండాలని, సింహాసనం మీద కూర్చోవాలని, కిరీటాలు ధరించాలని, ఆయనతో పాటు నిత్య జీవంలో సహవాసం చేయాలని మన తండ్రి, మన నాయకుడు ఆలోచిస్తున్నాడు ఆయన.
ప్రియులారా, నీకు ఆలోచన ఉందా అసలు? ఈరోజు ఈ వాక్యం ఆలకించున్న నీవు దేవుని ఆలోచనతో నీ ఆలోచన మ్యాచ్ అవుతుందా? సరిపోతుందా? ఏకీభవిస్తుందా నీ ఆలోచన దేవుని ఆలోచనతో? దేవుడు అంతగా మనందరి కొరకు ఆలోచిస్తున్నాడు. అందరి కొరకు, పాడైపోతున్న వాళ్ళందరి కొరకు ఆయన ఆలోచిస్తున్నాడు. ప్రియులారా, ఏ ఒక్కరిని విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఆలోచిస్తున్నాడు కాబట్టే ఆయన మూడు విషయాలు ఆయన కోరుకుంటున్నారు మన దగ్గర నుంచి. ఇప్పుడు ఆలోచిస్తున్నవాడు ఆయనే మూడు ఇస్తున్నాడు, కానీ ఆ మూడు మనం చేయాలని కోరుకుంటున్నారు. ఏంటది? నెంబర్ 1, దేవుని వాక్యంలో అందరి కొరకు ఆయన ఆలోచిస్తున్న ఆలోచనలో నెంబర్ 1, మార్కు సువార్త 16వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నెంబర్ 1, అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు మన దేవుడు ఏం చేస్తున్నారంటే అందరికీ సువార్త ప్రకటించబడాలి. Praise the lord. అందరికీ సువార్త ప్రకటించబడాలి. సర్వలోకమునకు వెళ్ళండి, గో అండ్ ప్రీచ్ అన్నారు. అందరికీ సువార్త ప్రకటించాలి అంటే అందరూ దేవుని మాటలు వినాలి. ప్రియులారా, ఆయన ఆశ చూసారా? ఆయన ఆలోచన చూసారా? ఏ దేశం అని లేదు, ఏ ప్రాంతం అని లేదు, అందరి కొరకు సువార్త ప్రకటించబడాలి. మరి దాంట్లో మనం పాలుభాగస్తులుగా ఉన్నామా? ఆలోచించండి. ఈరోజు మన ఆలోచన కూడా దేవుని ఆలోచనతో సరిపోవాలి, ఏకీభవించాలి. నెంబర్ 2, దేవుని వాక్యంలో మనం చూడగలిగితే దేవుడు కోరుకుంటున్న మాట పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఇలా ఉంది. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడను నశింపవలని నిశ్చయింపక. ఇక్కడి నుంచి అండర్లైన్ చేసుకోండి. అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకండి యేసు ప్రభువారి యొక్క రెండవ రాకడ రాలేదు అనంటే ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు? అందరూ మారు మనసు పొందాలి. అందరికీ సువార్త ప్రకటించబడుతుంది కదా, అక్కడితో ఆగిపోకూడదు. అందరూ మారు మనసు పొందాలి, అది ఆయన ఆలోచన. ఈ సువార్త ఎందుకు? మారు మనసు కొరకు. మారు మనసు ఎందుకు? పరలోకం కొరకు. ఆయన ఆలోచన చూశారు. అందుకే అందరూ మారు మనసు పొందాలని కోరుచు ఎవ్వరు నశించిపోకూడదని ఇచ్చేయింపక అనగా కోరుకోక ఆయన తన రాకడను ఆలస్యం చేస్తున్నారు. ప్రియులారా, మరి మనం మారు మనసు పొందామా? నీవు మారు మనసు పొందావా?
ఆలోచించొక్కసారి. మారు మనసు లేకపోతే రాకడలో ఎత్తబడలేం. కాబట్టి అందరికీ సువార్త ప్రకటించబడాలి, అందరూ మారు మనసు పొందాలి. ఆఖరిగా అపోస్తుల కార్యాల గ్రంథం 2:17, అంత్య దినముల యందు నేను మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. అందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఆలోచన ఏంటో తెలుసా? దేవుని ఆలోచన అందరూ ఆత్మతో నింపబడాలి. Praise the lord. మూడు విషయాలు: అందరికీ సువార్త ప్రకటించబడాలి, సువార్త విన్నవారు మారు మనసు పొందుకోవాలి, మారు మనసు పొందుకున్నవారు ఆత్మతో నింపబడాలి. అలా బాప్తిస్మం తీసుకున్న వారందరూ ఏం పొందుకోవాలి చెప్పండి? ఆత్మ పొందుకోవాలి. ఆయన మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఆయన ఆలోచన అందరూ ఆత్మ పొందుకోవాలి. అందుకే అందరి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్య ధ్యానంలో ఉన్న నీవు ఆత్మను పొందుకున్నావా? ఆత్మతో నింపబడుతున్నావా లేదా? ఆలోచించండి ప్రియులారా. ఇంతవరకు మనం దేవుని వాక్యంలో చూసాం, వాడనాయకుడు మనము చావకుండా అనే మాట మాట్లాడాడు, మన యందు కనికరించునేమో అని మాట్లాడాడు. అంటే వాడనాయకుడు వాడలో ఉన్న వారందరి కొరకు ఆలోచిస్తున్నవాడు. మరి మన నాయకుడు అందరి కొరకు ఆలోచించి ఎప్పుడో ప్రభువుగా, ఉపకారిగా, సమస్తమును దయచేవానిగా ఉన్నాడు. ఇన్ని చేసినా మనం త్రోవ తప్పాము, చెడిపోయాము, పాపానికి లోనైపోయాం, అబద్ధాలాడుతూ ఉన్నాం, మహిమను పొందలేని స్థితి. అయినా దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా సువార్త ప్రకటిస్తున్నాడు. ఆయన ఆలోచన మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడు, ఆత్మతో నింపబడాలని కోరుకుంటున్నారు. ఈ మూడు విషయాలు. మరి దేవుని ఆలోచనతో మన ఆలోచన ఏకీభవిస్తే, మ్యాచ్ అయితే ఎంత బాగుంటుంది ప్రియులారా. ఈరోజు నీ ఆలోచన ఏంటి? నా కుటుంబం బాగుంటే చాలు ప్రభువా, నేను అనుకున్నది జరిగితే చాలు ప్రభువా అన్నట్లుగా అక్కడితో ఆగిపోతున్నారా? లేదా దేవుని ఆలోచన లోనికి వెళ్ళి, తండ్రి నీవు నీ రాజ్యానికి చేర్చుకోవాలని నువ్వు ఆశపడుతున్నావు, నేను నీ రాజ్యానికి రాగలిగే స్థితి నాకు దయచేయండి అన్న ప్రార్థన మనం చేయగలమా? చేయగలిగితే దేవుడు ఆయన మనస్సు, మనము మన మనస్సు కలిసిపోతాయి. Praise the lord. కాబట్టి వాడనాయకుడు వాడలో ఉన్న వారందరి కొరకు ఆలోచించాడు, దాంట్లో ఆయన కొరకు కూడా ఆలోచించుకున్నాడు ఆయన. అది వాడనాయకుని స్థితి. కానీ మన నాయకుడు ఆయన కొరకు ఆలోచించుకోలేదు, మనందరి కొరకు ఆలోచిస్తున్నాడు.
ఆయన మనందరి కొరకు ఆలోచిస్తున్నాడు, ఆయన కొరకు ఆలోచించలేదని ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఈ లోకానికి వచ్చి శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి దిగివచ్చి మనందరి కొరకు కలువరి శిలువలో ఆయన చనిపోయాడు. ఆయన కొరకు ఆలోచించుకునేవాడైతే ఆయన ఎందుకు ఆ పని చేస్తాడు చెప్పండి? వాడనాయకుడు అందరి కొరకు ఆలోచించడంలో తన కొరకు కూడా ఆలోచించుకోవడం ఉంది. కానీ మన నాయకుడు తన కొరకు ఆలోచించుకోలేదు, తన ప్రాణాన్నే మనందరి కొరకు పణంగా పెట్టాడు. కాబట్టి సువార్త ప్రకటించబడాలి, దానిలో మనం ఉండాలి, మారు మనసు పొందాలి. మన మారు మనసు అనుభవాన్ని ఎప్పుడు కూడా మనం వదులుకోకూడదు. మనం ఆత్మతో నింపబడాలి. ఇవి మూడు ఎందుకంటే మన పరలోక రాజ్యం చేరాలి. ఈ దేవుని ఆలోచన, ఈ ఆలోచనలో మనందరం పాలిభాగస్థులం అవుదాము. మనందరం దేవుని రాజ్యం చేరుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, వందనాలు. మీరు మా కోసం ఆలోచిస్తూ ఉన్నందుకు వందనాలు. మీరు మాకిచ్చిన ప్రతి వస్తువును బట్టి, సృష్టిని బట్టి, మీరు చేస్తున్న ప్రతి కార్యమును బట్టి నాయన మీకు వందనాలయ్యా. సువార్త ప్రకటించబడాలని, అందరూ మారు మనసు పొందాలని, అందరూ ఆత్మతో నింపబడాలని, ప్రతి మనిషిని మీ రాజ్యానికి చేర్చాలన్న మీ ఆలోచనలో మేము పాలిభాగస్తులుగా ఉండి ముందు కొనసాగలిగే ధన్యత మాకివ్వండి. ఆత్మతో నింపబడే ఆ అనుభవం మేము కోల్పోకూడదు నాయన. మీ ఆత్మతో నింపబడి మీ కుమారులుగా మేము జీవించి ముందుకు సాగగలిగే ధన్యతనైనా మా అందరికీ దయచేయమని మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ఈరోజు ఈ వాక్య ధ్యానములో ఉన్న ప్రతి ఒక్కరిని నిండారుగా దీవించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినమంతా ప్రభు మీ జీవితాల్లో తన కార్యాలు జరిగించునుగాక, మీ ప్రయాణాల్లో తోడుగా ఉండునుగాక. మరి ఎండలు అధికంగా ఉన్నాయి కాబట్టి మీ ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి. మీ కుటుంబ ప్రార్థనల్లో దేవుని వాక్యాన్ని స్మరించుకోండి, ధ్యానించుకోండి. మరి దేవుని కొరకు ఈ లోకంలో జీవించడం కంటే గొప్ప భాగ్యం మరి ఏదీ లేదు. ఈ సంగతిని గమనించి దేవుణ్ణి కలిగి ఉండి మనందరం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.